జైల్లో టాయిలెట్లు బాగాలేవంట జైల్లో పడుకోవడానికి ఏసీ ఇవ్వట్లేదు దోమలు అని చెప్పి పంపించట్లేదు అక్కడ నుంచి యూకే నుంచి ఇది కూడా అంత సంగతి కానీ దగ్గర చనిపోయేదాకా జైల్లోనే ఉంటాడు బయటికి రాడు ఎట్లయినా కానీ ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి పబ్లిక్ బయట పబ్లిక్ కన్జంప్షన్ మీలాంటి నాలుగు చెప్పేది రెండు శాతం బయట చెప్తారు జరిగిందన్న మిగతా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది డీటెయిల్స్ ఏంది ఎవరు ఎట్లా ఏం చేయించారు ఏ ఆర్మీ నా ఆర్మీ ఆఫీసర్స్ పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్స్ ఉండరు చనిపోయి ఉంటారు మంది ఇప్పుడు దాకా తెలియదు రిటైర్ అయితే అయిపోయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ సో జరిగిన దానికి పర్వేస్ ముషారాఫా లేకుంటే ఇంకెవరైనా రెస్పాన్సిబుల్ అంటే దెన్ వీ టేక్ కేర్ ఆఫ్ దాట్ ఆ టైంలో కానీ ఇట్స్ టూ లేట్ కానీ ఒక మారల్ విక్టరీ లాగా దట్ వీ హ్యావ్ ఎస్టాబ్లిష్డ్ ఎస్ పాకిస్తాన్ డిడిట్ అని అందరు తెలుసు మీరు చెప్పినట్లు అందరికీ తెలుసు పాకిస్తాన్ చేయించారు ఐఎస్ఐ చేయించారని కానీ వీ కున్ ప్రూవ్ ఆ టైంలో మనం ప్రెషర్ పెడితే మన్మోహన్ సింగ్ టైంలో ప్రెషర్ పెడితే డెఫినెట్గా దేవుడ్ హాబ్న్ రిజల్ట్ కానీ మన్మోహన్ సింగ్ గారు ఆ టైంలో అగ్రీ చేయలేదు ఈవెన్ బాంబింగ్ కోసం అప్పుడున్న ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు గుర్తుంటుంది రీసెంట్లీ కూడా ఆయన చెప్పారు వర్ రెడీ విత్ అ ప్లాన్ టు బాంబు పాకిస్తాన్ మనం చేసినట్లే ఈసారి చేసినట్లనే కానీ మన్మోహన్ సింగ్ గారు వద్దని చెప్పారు ఇట్లా అగ్రవేట్ ద సిచ్యువేషన్ ఇంకా సిచ్యువేషన్ ఇంకా స్పాయిల్ అయిపోతుంది వద్దని చెప్పేసి ఆపేశారు ఆలోచించారు సో ఇప్పుడు మసూద్ అజర్ ఎక్కడున్నారు సఫీద్ ఎక్కడున్నారు అనేది హఫీజ్ ఉన్నారు అందరు లోనే ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు కదా హఫీజ్ అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇట్స్ ఎక్కడ వెళ్తారు వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ ప్రొటెక్షన్ లో ఉంటారు ఇప్పుడు ఎస్పెషల్లీ ఐఎస్ఏ లో ఆర్మీ కూడా కాదు ఐఎస్ఏ లో ఉంటారు వాళ్ళు వాళ్ళని సెక్యూర్ ప్లేస్లో పెట్టుకుంటారు వాళ్ళు పాకిస్తాన్లో ఆబ్వియస్లీ ఎందుకంటే ఒకటి వాళ్ళు బయట కనిపించకూడదు కనిపిస్తే దెన్ ఇట్స్ అడ్మిషన్ దట్ వీళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పేసి సో వాళ్ళ సన్ ఇన్లా కానివ్వండి వాళ్ళు వాళ్ళు పంపించి వాళ్ళు మీటింగ్లన్నీ అడ్రస్ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ కొడుకుడు చెప్పారు కదా మా నాన్న పంపించి ఈ రా నాయన అని చెప్పేసి అది సేమ్ కండిషన్ సో ఆబ్వియస్లీ కొడుకకు ఉంటే నాన్న కూడా అక్కడ ఉన్నాడు ఇక్కడ పక్కన అని చెప్పేసి కానీ బయట చూ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బయట వెళ్తే మళ్ళీ ఒకటైతే మిమ్మల్ని ఇండియాలో ఏదైనా డ్రోన్ పెట్టి చంపేస్తారు లేకుంటే ఇది జరుగుతుంది దట్ పబ్లిక్కి చెప్తారు ఇంటర్నేషనల్ చూడండి అక్కడే ఉన్నాడు ఇది అ అండ్ డెసిగ్నేటెడ్ టెర్రిస్ట్ ఇట్ ఇస్ నాట్ ఇండియా డెసిగ్నేటెడ్ టెర్రిస్ట్ యు అండ్ డెసిగ్నేటెడ్ అది చాలా పెద్ద డిఫరెన్స్ అనమాట సో బయట కనిపిస్తే పాకిస్తాన్ ఇస్ అబ్లిగేటెడ్ టు అరెస్ట్ హిమ్ కానీ ఎప్పుడైనా ఎప్పుడు చెప్తారు లోకంలో ఒక సేయింగ్ ఉంది ఇంగ్లీష్లో వన్ మ్యాన్స్ టెర్రరిస్ట్ అదర్ మ్యాన్స్ ఫ్రీడమ్ ఫైటర్ అని ఇలా ఏమని చెప్తే మొన్న కూడా అసీం మునీరు ఏం చెప్తారు పాకిస్తాన్లో పాకిస్తాన్ కశ్మీర్లో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ని సపోర్ట్ చేస్తారు అంటే టెర్రరిస్ట్ని సపోర్ట్ చేస్తారు ఇండైరెక్ట్గా ఈ దిస్ ఇస్ అ కామన్ లాంగ్వేజ్ మనం ఒక మాట మనం మర్చిపోకూడదండి ఈ ఇది లైఫ్ లాంగ్ జరుగుతూ ఉంటుంది మనకి ఈ ప్రాబ్లం ఎక్కడ పోదు ఇంటెన్సిటీ తగ్గింది ముందుకన్నా చూడండి మీరు ఇంటెన్సిటీ లేదు అంత ఇంటెన్సిటీ లేదు నైంటీస్లో ఎర్లీ టూ థౌసండ్ ఆ ప్రాబ్లం ఇప్పుడు లేదు కానీ టెర్రరిస్ట్ అటాక్ ఉంటుంది మనం కూడా లాగా దీంతో బతకాల్సింది మనం నేర్చుకోవాల్సి వస్తుంది కానీ ఒకటి మన మీద దాడి జరిగితే పదిసార్లు ఇంటర్ ఇంట్రెస్ట్తో సహా కొట్టాలి వాళ్ళు సో ఇప్పుడు ఇజ్రాయిల్ అంటే లేటెస్ట్ టెక్నాలజీని డెవలప్ చేసుకుంది అక్కడ ఐరన్ డోమ్ని డెవలప్ చేసుకుంది వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని లేటెస్ట్ టెక్నాలజీ డిఫెన్స్ సిస్టమ్ అంతా ఉంది అలాంటి టెక్నాలజీ అలాంటి డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గర ఎండిజీనియస్ టెక్నాలజీ అండ్ బయట నుంచి కూడా పెట్టుకోవాలి అంటే వీ గివ్ మోర్ బడ్జెట్ కదా చాలా ఫిఫ్టీ థౌసండ్ క్రోస్ ఇచ్చారండి దిస్ మిడ్ బడ్జెట్లో ఫిఫ్టీ థౌసండ్ క్రోస్ అట్లీస్ట్ జూన్ జూలైలో ఇచ్చారు మనకున్న అడ్వాన్స్ డిఫెన్స్ సిస్టమ్ పనిచేస్తుంది చాలా బాగా పనిచేస్తుంది మనం చూసాం కానీ వీ షుడ్ నాట్ రెస్ట్ ఆన్ లారెల్స్ లారీ అంటారు ఇంగ్లీష్లో ఏదో మనం ఈసారి గెలిచేసాం అయిపోయిందని కాదు చైనా వాళ్ళు కాన్స్టెంట్గా తుర్కీ వాళ్ళు కాన్స్టెంట్గా వాళ్ళు ఏదో చై పాకిస్తాన్కి వెపన్స్ ఇస్తుంటారు మొన్న కూడా ఆర్మీ వాళ్ళు ఒక బ్రీఫింగ్లో చెప్పారు చాలా క్లియర్గా దాట్ చైనా ఇచ్చిన రియల్ టైమ్ ఇంటెలిజెన్స్ ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర శాటిలైట్ లేదు చైనా పెట్టి ఇచ్చిన ఇంటెలిజెన్స్తో పాకిస్తాన్ పనిచేశారు ఈ యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో అంటే చైనా వాళ్ళు కూడా పాకిస్తాన్లో కూర్చొని చేపించారని అని చాలా క్లియర్ అడ్మిషన్ టూర్కీ వాళ్ళు ఇద్దరు చనిపోయారని చెప్తున్నారు మన బాంబింగ్లో వాళ్ళు ఈ డ్రోన్స్ అని సెటప్ చేసి పాకిస్తాన్కి ఇచ్చారంట ఎందుకంటే వారు జరిగే ఈ యుద్ధం జరిగే ఐదో ఆరు రోజుల తర్వాత పేహల్గాం అటాక్ జరిగిన తర్వాత ఐదు పెద్ద టర్కిష్ ఆర్మీ ప్లేన్స్ వచ్చి దిగింది ఇస్లామాబాద్లో ఆబ్వియస్లీ డ్రోన్ తీసుకొచ్చి ఉంటారు వాళ్ళు ఫెసిలిటీ ప్రొడక్షన్ ఫెసిలిటీ కూడా పెట్టేస్తారు పాకిస్తాన్ కావాలంటే సో మనం ఇప్పుడు టూ ఫ్రంట్ వార్ అంటాం మన వైపు చైనా ఒకవైపు పాకిస్తాన్ కాదు ఇప్పుడు మనకు త్రీ ఫ్రంట్ ఫోర్ ఫ్రంట్ ఫైవ్ ఫ్రంట్ వార్ వస్తుంది ఇండైరెక్ట్గా తుర్కీ ఇండైరెక్ట్గా చైనా వీళ్ళందరూ మన మీద దాడి చేస్తున్నారు సో మనం కూడా రెడీ ఉండాలి దానికోసం మనం ఏం చేయాలి వాళ్ళ ఎనిమి ఎవరు ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయాలి సో మన ఈ కేసులో అర్మీనియాని హెల్ప్ చేస్తున్నాం అజబేజాతో వాళ్ళకి గొడవ ఉంది నకోర్నా ఖరాబా ఏరియాలో ఒక పెద్ద మన అలాగనే పాకిస్తాన్ ఆర్మీ ఇండియా కొట్టుకుంటున్నట్టే కశ్మీర్ ఏరియాలో వాళ్ళ దగ్గర ఒక నకోర్నా ఖరాబా అనే ఏరియా ఉంది అర్మీనియా ఇస్ ఏ క్రిస్టియన్ కంట్రీ అండ్ అజబ్బైజాన్ ఇస్ ఇస్లామిక్ కంట్రీ సో మనం అర్మీనియాని హెల్ప్ చేస్తున్నాం ఇప్పుడు కాదు ముందు నుంచి చేస్తున్నాం బహుశా మనకు ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ కూడా ఉంది అక్కడ ఎవరు చెప్పట్లేదు మాట్లాడలేదు దాని గురించి లాంగ్ బ్యాక్ న్యూస్ ఉండే ఒక టైంలో దాట్ వీ హ్యావ్ అన్ ఎయిర్ ఫోర్స్ బేస్ ఇన్ అర్మేనియా అని చెప్పి అది కాకుండా ఇప్పుడు మోదీ గారు మొన్న మన గ్రీస్కి వెళ్ళారు వీ ఆఫర్డ్ అవర్ ఎంటైర్ డిఫెన్స్ కాపరేషన్ గ్రీస్కి తుర్కీకి పడదు తుర్కీ వాళ్ళ పెద్ద ఏరియా ఆక్యుపై చేసుకున్నారు గ్రీస్ వాళ్ళది వాళ్ళకి ఇప్పుడు దాకా డిఫెన్స్ ప్యాక్ట్ కింద వాళ్ళకి ఏం దొరకట్లేదు నేటో అని చెప్పుకుంటారు వాళ్ళందరూ కానీ యాక్చువల్ హెల్ప్ ఏం రావట్లేదు వేరస్ టూర్కీ ఈజ్ నేటో మెంబర్ సో ఆబ్వియస్లీ మనం కూడా గ్రీస్ని వెళ్ళి హెల్ప్ చేయాల్సింది అండ్ నిన్న కూడా పేపర్లో ఒక రిపోర్ట్ వచ్చింది దట్ ఇండియా ఈజ్ ఆఫర్డ్ టు గివ్ అన్స్పెసిఫైడ్ నెంబర్ ఆఫ్ మిసైల్స్ అంటే పేరు లేదు మిసైల్స్ ఇవ్వబోతున్నాం అక్కడ భయం ఉంటే చాలు టర్కీకి దట్ ఇండియా మిసైల్స్ వచ్చి కూర్చున్నది వాళ్ళు బ్రహ్మోజ్ పంపించారో ఆకాశ్ తీరు పంపించారో అగ్ని పంపించారో మనకు తెలియదు కానీ అక్కడ ఉందని చెప్తే దే గెట్ మెసేజ్ మీరు పాకిస్తాన్ హెల్ప్ చేస్తే మేము ఇక్కడి నుంచి మిమ్మల్ని కొడతామని చెప్పేసి సో మనకి ఇక్కడ శత్రు దేశాలు అలా మెల్లిమెల్లిగా పెరిగిపోతున్నాయి ప్లస్ వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ అన్నట్టుగా యాడ్ ఆన్ అయిపోతున్నప్పుడు మన ప్రధానమంత్రి ఏంటి ఒక చిన్న చిన్న దేశాలకు వెళ్తున్నా ఘనా వెళ్ళాడు ఇటు ట్రిడా టొబాకోకి వెళ్ళారు ఒకేసారి ఐదు దేశాలు కంటిన్యూ చేసుకొని వచ్చేసారు అంత అవసరమా అని వచ్చేటువంటి మాటలకు ఏం చెప్తారు మీరు ఒక్కొక్క దేశంలో మీరు అనలైజ్ చేస్తే ఘన కానివ్వండి ఇప్పుడు లోకంలో అన్నిటికంటే ఎక్కువ అన్న ఏ దేశమైనా కానీ ఈవెన్ ట్రంప్ రేట్స్ గురించి చూస్తున్నారు అంటే ఉండొచ్చు మిగతా మెటల్స్ ఉండొచ్చు మన దగ్గర మోనోజైడ్ సైన్స్ ఒకటి ఉంది కేరళ వైపు దాని నుంచి మనం యురేనియం కూడా ప్రొడ్యూస్ చేస్తాం ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏమొస్తుందంటే నెక్స్ట్ ఆరు నెలలకి మ్యాగ్నెట్స్ లేవు మన దగ్గర మ్యాగ్నెట్స్ అనేది ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో మన కెమెరాలు ఉండొచ్చు మన సిస్టమ్స్ ఉండొచ్చు వెహికల్స్ ఉండొచ్చు దీంట్లో చిన్న చిన్న మ్యాగ్నెట్స్ యూజ్ చేస్తారు ఇది మొత్తం కంట్రోల్ చైనా దిశలో ఉండే ఇప్పుడు దాకా మనం ఇన్వెస్ట్ చేయలేదు దాని మీద మనం దాన్ని పట్టించుకోలేదు అసలు చైనా పంపిస్తున్నాడు కదా అక్కడ తీసుకుందాం ఎందుకు పెట్టాలి ఫ్యాక్టరీ అని చెప్పి ఇప్పుడు చైనా వాళ్ళు బంద్ చేసేసారు మీరు చూడండి నెక్స్ట్ సిక్స్ మంత్స్ మీకు కార్లు దొరకవు వెయిటింగ్ లిస్ట్ పెరుగుతుంది కోవిడ్ టైంలో మనకు చిప్స్ ఇవిటా రాలేదనుకోండి కొరియాని చిప్స్ రాలేదు ఆ టైంలో మనకు ప్రాబ్లం వచ్చేది సో మోదీ గారు ఈ దేశాలకు వెళ్ళి వాళ్ళతో టైఅప్ చేసుకుంటున్నారు వాళ్ళ దగ్గర ఈ న్యాచురల్ రిసోర్సెస్ ఉంది కానీ వాళ్ళు తొబ్బు తీయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు సో వీఆర్ ఆఫరింగ్ మనీ అదంతా బయటికి రాదు అదంతా అగ్రిమెంట్లో వాళ్ళు సైన్ చేసుకున్నారు విట్ ఈస్ నాట్ డిస్క్లోజ్డ్ సైలెంట్ ఎక్కడైనా గానా కానివ్వండి జాంబియా కానివ్వండి బ్రెజిల్ కానివ్వండి అర్జెంటీనా ఎవ్రీ ప్లేస్ మోదీ గారు వెళ్ళిన ప్లేస్లో నేచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి వాళ్ళకి డబ్బులు కావాలి వీ విల్ గివ్ యాభై మిలియన్ లేకుండా వంద మిలియన్ ఇచ్చి ఒక జాయింట్ వెంచర్ కంపెనీ పెట్టి మనం అక్కడ నుంచి వీ విల్ డిగ్ ఇట్ అవుట్ దానికోసం వెళ్తున్నాం మనం అనుకుంటే చిన్న చిన్న ట్రీనిడా అండ్ టొబాగో ఎందుకు చాలా క్రూషియల్ రిసోర్సెస్ ఉన్నాయి ఈ ప్లేసెస్లో అన్నింటిలో సో వీ హ్యావ్ టు ఎన్ష్యూర్ మన దీన్ని డెఫినెట్గా గాయానాగా లాంటి దానికి అని గుర్తుంటుందా మీకు అండమెంట్స్ దగ్గర గయానా లాగా ఆయిల్ ఫీల్డ్స్ అని చెప్పాను అవును సో వై వైడి గోటు గాయానా వైడి గోటు తినడానికి ఒక పెద్ద ఇండియన్ కమ్యూనిటీ ఉందనుకోండి అది వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ కూడా ఒక ఇండియనే అంటే ఎక్స్పాట్రీ అంటే నెక్స్ట్ జనరేషన్ ఇండియన్ అనమాట థర్డ్ జనరేషన్ కానీ ప్ర ఇప్పుడున్న ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్ కానీ నాట్ జస్ట్ మోదీ గారు ఎవరైనా కానీ ఇంటర్నేషనల్ విజిట్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ కంట్రీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని అమ్మడానికి ట్రై చేస్తారు ఒకటి అక్కడి నుంచి ఏం తెప్పించుకోవద్దా అది చూస్తారనమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దగ్గర ఎక్కువ నేచురల్ డిపాజిట్స్ ఉన్నది ఒకటి మన వైపు కశ్మీర్ వైపు లదాఖ్ లో ఉంది ఒకటి అది ఇంకా ప్రాస్పెక్ట్ చేయలేదా టైం పడుతుంది దానికి రెడీమేడ్గా ఉన్నది ఈ కంట్రీస్ దగ్గర ఉంది కానీ వాళ్ళ దగ్గర టెక్నాలజీ లేదు ఒకటి నెక్స్ట్ వాళ్ళ దగ్గర ఈ తోవి బయటికి తీయడానికి ఉన్న డబ్బులు లేవు వాళ్ళ దగ్గర మైనింగ్ అండ్ మినరల్ కోసం అది చేయాలి మీరు యుఎస్ కూడా చూసుంటారు యుఎస్ ఏం డీల్ చేసుకున్నారు అదే కదా రష్యా ఇండియా ఇప్పుడు రష్యా ఆఫర్ చేస్తున్నారంట ఇండియాకి మీరు తీసుకోండి మా దగ్గర రేరే వస్తుంది మీరు తీసుకెళ్ళండి అని చెప్పేసి రేరర్డ్స్ విల్ బీ ద నెక్స్ట్ బిగ్గెస్ట్ బ్యాటల్ ఎందుకంటే మీకు నెక్స్ట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి మిగతా అన్ని టెక్నాలజీస్లో నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు మన ఎట్లా దీనికన్నా ముందు యురేనియం కొట్టుకున్నాము ఇప్పుడు దాని బదులు యురేనియం ఈస్ ఆల్రెడీ అవైలబుల్ ఇన్ ప్లంటీ ఇప్పుడు మీకు చాలా కంట్రీస్లోనే నెక్స్ట్ రేరర్స్ కావాలంటే నేను చెప్పిన ఈ మ్యాగ్నెట్స్ కానీ మిగతా అన్ని ఐటమ్స్కి వీ విల్ హ్యావ్ టు స్టార్ట్ ఇండియాలో ఇప్పుడు ఆల్రెడీ నిన్న అనౌన్స్ చేశారు ఒక స్కీము పిఎల్ఐ కింద దట్ ఇండియా విల్ స్టార్ట్ మేకింగ్ మ్యాగ్నెట్స్ ఇక్కడే అని చెప్పేసి అది కాకుండా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లో కూడా మోదీ గారు నిన్న క్యాబినెట్ పర్మిషన్ ఇచ్చారంట అక్కడ కూడా తొవి నాచురల్ మినరల్స్ చెప్పారంట అక్కడ ఇన్ని జరుగుతున్నాయి సార్ అటు విదేశాలకు వెళ్తున్నారు అక్కడ వాళ్ళతో ఒప్పందాలు అవుతున్నాయి ఇక్కడ స్వదేశంలో జరుగుతోంది ఇన్ని అయినప్పటికి కూడా మోదీ ఎప్పుడూ మాట్లాడరు ఏం జరుగుతుందో బయటికి వివరాలు చెప్పరు ప్రతిపక్షాలు ఇంత అడిగినప్పటికి కూడా ఓపెన్ అవరు వాళ్ళకి ఏం చెప్తారు ఇలాంటి విమర్శలు అని ఉన్నాయి ఏం చెప్పక్కర్లేదు అన్ని చెప్పక్కర్లేదు ఫర్ ఏం చెప్తున్నారు ఆ పని నడుస్తుంది అనమాట మోదీ గారు ఏదో ఒక రోజు రిటైర్ అయిన తర్వాత ఒక పుస్తకం రాస్తారు అప్పుడు దీంట్లో అన్నీ వస్తుంది అనమాట ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి మోదీ గారు ప్రధానమంత్రిగా స్వేరింగ్ చేసినా కూడా అది ఏ ముఖ్యమంత్రి చేసినా కానీ మంత్రి చేసినా కానీ ఒక వర్డ్ యూజ్ చేస్తారు దాట్ ఐ విల్ నాట్ కన్వే దిస్ ఇన్ఫర్మేషన్ టు ఎనీ పర్సన్ ఆర్ పర్సన్స్ అండర్ మీ అది ఇది నేను చేస్తున్నది అన్ని నేను బయట చెప్పక్కర్లేదు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది గానాల ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండే మిగతా ప్లేస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండే అన్ని ఉండే కదా ప్రెస్ కాన్ఫరెన్స్కి ఏం ప్రాబ్లం లేకుండా అక్కడ మోదీ గారు ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయారంటే భారతదేశంలో చేయరు కానీ బయట చేస్తారు ఆ రోజు కూడా అడ్రస్ గానాలు అడ్రస్ చేశారు అండ్ టోబాగోలో ఇండియన్ కమ్యూనిటీ అని అడ్రస్ చేశారు వాళ్ళకి అన్ని ప్లేసెస్ చేస్తున్నారు ఏం మేము ఒప్పందం ఏం పెట్టాం పది ఒప్పందాలు చేశారు జయశంకర్ గారు ఐదు గడ్కరీ గారు రెండు పీయూష్ గోయల్ గారు మూడు నిర్మలా సీతారామన్ గారు ఇట్లా అందరూ సైన్ చేసుకుంటారు అగ్రిమెంట్లు సో అగ్రిమెంట్స్ ఆ సైన్ కానీ కొన్ని అగ్రిమెంట్స్ పేపర్లో బయట కనిపించదు ఎందుకంటే ట్రంప్ పక్కన కూర్చున్నారు చూస్తున్నారు మీరు ఏం తీసుకుంటున్నారు ఎక్కడ గురించి ఏం గుంచుకుంటున్నారు ఇప్పుడు చూస్తున్నాం కదా మనం ఇండియా కూడా రష్యా నుంచి ఆయిల్ కొనకూడదు కొనకూడదు అంటున్నారు మనం ఎప్పుడు నలభై శాతం మన ఆయిల్ రష్యా దగ్గర నుంచి వస్తుంది మనకి ముందు మనం వెస్ట్ ఏషియా నుంచి తీసుకుంటుండే సౌదీ అరేబియా కానీ ఇరాన్ కానీ అక్కడి నుంచి మనం ఆయిల్ తీసుకుంటున్నాం ఇరాక్ నుంచి కువైత్ నుంచి ఇప్పుడు అది కాకుండా వీఆర్ నౌ బయింగ్ ఆయిల్ ఫ్రమ్ రష్యా ఫార్టీ పర్సెంట్ ఎందుకంటే మనకి అరవై డాలర్ పర్ బ్యారెల్కి ఇస్తున్నారు ఒకసారి యాభైకి ఇస్తున్నారు పర్ బ్యా బ్యారల్ రష్యా ఇంకా రష్యా మీద అంత కంప్లీట్ బ్యాన్ పెట్టేసారు యుఎస్ కానీ మనం కొంటున్నాం ట్రంప్ ఏమో నేను మొత్తం బ్లాక్ లిస్ట్ చేస్తాను చేసుకోరా చేసుకో అని చెప్పారు మోదీ గారు ఏం కావాలి చేసుకోని చెప్పారు కానీ చేయరు భయం ఉంది ఇప్పుడు కూడా ఇష్యూ చేసిన లిస్టు మీరు చూసుంటారు నిన్న ఒక పెద్ద లిస్టు ఇష్యూ చేస్తారు ట్రంప్ పదిహేడు దేశాలు పదహారు దేశాలు ఉన్నాయి దాంట్లో దట్ మీన్ టారిఫ్ నలభై నుంచి ముప్పై ముప్పై థాయిలాండ్ ఉంది దాంట్లో జపాన్ ఉంది దాంట్లో కొరియా ఉంది దాంట్లో పెద్ద పెద్ద దేశాలు అట్లీస్ట్ జపాన్ అండ్ కొరియా ఆర్ బిగ్ బిగ్ నేమ్స్ అనమాట కానీ భారతదేశం పేరు లేదే దాంట్లో ఎవరు అడగట్లేదు ఎందుకు ఆపోజిషన్ వాళ్ళు రాహుల్ గాంధీ ఏమంటారు మోదీ గారు ఏదో సీక్రెట్ అగ్రిమెంట్ చేసుకున్నారు తోని ఇంటర్నేషనల్ టారిఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్లో మనం బయట ఎక్కువ మాట్లాడకూడదు మనం ఏం చేయాలంటే చుప్చాప్ చేయించుకొని మన అడ్వాంటేజ్ తీసుకొచ్చి మనం రిటర్న్ వచ్చేసేయాలి అంతే మనది ఒకటే స్టిక్కింగ్ పాయింట్ ఏంటంటే మన బియ్యం అక్కడ అమ్మడానికి మన ఎస్పెషలీ మన అగ్రికల్చర్ ప్రొడ్యూస్ పెద్ద ప్రాబ్లం ఉంది యుఎస్ సబ్సిడీ ఇస్తారు వాళ్ళ ఫార్మర్స్కి మనం సబ్సిడీ ఇస్తాం మన ఫార్మర్స్కి ఇది రెండు మ్యాచ్ కావట్లేదని చెప్పి యూఎస్ గొడవ చేస్తున్నారు సో వీఆల్ టు ఫైండ్ అ వే అవుట్ మన యూఎస్ నుంచి బియ్యం కొనక్కర్లేదు వాళ్ళు ఇచ్చిన బియ్యం కూడా ఎవరికి కొన్నారు ఇక్కడ వాళ్ళు ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ పంపిస్తే ఇక్కడ కొంటే కొంటారు మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటే ఎవరు కొన్నారు మనందరూ తెలిసిన స్టోరీ అది అనమాట సో వీ విల్ వెయిట్ చూద్దాం ఏమైతే పీయూష్ గోయల్ గారు వెళ్ళారు నెగోషియేట్ చేశారు లాస్ట్లో వాళ్ళకి విస్క్ వచ్చేసింది అమెరికన్స్కి పియూష్ గోయల్ వద్దు మాకు అని చెప్పారంట ఈయన చాలా టఫ్ నెగోషియేటర్ ఆయన చార్టెడ్ అకౌంటెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనద్దు మనం ఇంకా ఎవరైనా పంపి అంటే మోదీ గారు చెప్పారండి ఇంకెవరు లేరు ఆయన వస్తారు ఆయన వస్తారు మీ ఆయన నెగోషియేట్ చేస్తారు మీతో ఆయన అక్కడ కూర్చొని నెగోషియేట్ చేస్తున్నారు ఇప్పుడు సో వీ విల్ వెయిట్ దానికోసం ఈ లిస్ట్ లో ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఉన్న లిస్ట్ భారతదేశం లేదు బ్రిక్స్ మీద ఏదో పెట్టారు పది శాతం అని అది ట్రిపికల్ ట్రంప్ బ్లఫ్ అది అది ఏం జరగదు